మన ప్రైవేట్ హై బస్ ఓనర్స్తోని మీటింగ్ చేయడం జరిగింది వాళ్ళ అసోసియేషన్ మెంబర్స్ కూడా రావడం జరిగింది వాళ్ళు ఈ మహాలక్ష్మి స్కీమ్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత కొంత ఇబ్బంది పడుతున్నారని చెప్పి మా దృష్టికి వాళ్ళు కొన్ని సమస్యలు తీసుకొచ్చారు డెఫినెట్లీ ఆ సమస్యలు అన్న అన్ని కూడా మన హై లెవెల్ కమిటీని ఏర్పాటు చేసి పరిష్కారం చేయడానికి వాళ్ళతోనే ఒక ఒప్పందం కుదిరింది ఒక వన్ వైక్ టైం కూడా మనం తీసుకోవడం జరిగింది సో వాళ్ళు యథాస్థితి రేపటి నుంచి కూడా వాళ్ళు బస్సు నడుపుతాను అని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది సో ఎటువంటి సమయ కానీ ఏం లేదు యాజమాన్య దృష్టిలో కూడా ఆ సమస్యలు ఉన్నాం ఎందుకంటే మన బస్సులో కూడా ఆ సమస్యను మనం ఫేస్ చేస్తున్నాం అవి కూడా మనం కన్సిడర్ చేసి మనం సైంటిఫిక్ గా మనం వర్కౌట్ చేసి డెఫినెట్లీ ఈ యొక్క సమస్యని పరిష్కారం చేయడానికి యాజమాన్యం కృషి చేస్తుంది అంటే కొంత ఎందుకంటే వాళ్ళకు ఈ కేఎంపిఎల్ పెరుగుతుంది కొంత మన మెయింటెనెన్స్ కాస్ట్ పెరిగింది కొంత టైర్స్ మనము యూసేజ్ ఎక్కువ అయిందని చెప్పి అదేవిధంగా కొంత ఇన్సూరెన్స్ కూడా మనం కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి కూడా వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది ఆల్రెడీ ఆ సమస్యలు మా దృష్టిలో ఉన్నావు డెఫినెట్లీ ఎందుకంటే మా బస్ కూడా రన్ కావడం జరుగుతుంది సో అవి కూడా మనము ఒక హై లెవెల్ కమిటీ చేసి సైంటిఫిక్ గా చేయాల్సి వస్తుంది ఎందుకంటే ఇది ఎక్కడో ఒక దగ్గర పెరుగుతుంది ఒక దగ్గర తగ్గే తగ్గుతుంది సో అది కూడా మనం ఒక సైంటిఫిక్ గా అన్ని డేటాని డాటాని మనము కేంద్రీకరించి డెఫినెట్లీ ఆ సమస్య పైన కూడా మనం ఫోకస్ చేసి వచ్చే వన్ వీక్ లో సాల్వ్ చేయడానికి కూడా మనకు వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది సంతృప్తి ఉన్నారు సంతృప్తి ఉన్నారు అది ఎందుకంటే వాళ్ళు చాలా సంవత్సరం నుంచి మాతో ఉన్నారు కదా వాళ్ళు డెఫినెట్లీ సంతృప్తి ఎందుకంటే వాళ్ళు చాలా సమస్యలు ఉండేది మనము ఈ టూ డ్ ట్వంటీ చాలా సమస్యలు ఉండింది ఈ మేనేజ్మెంట్ చార్జ్ తీసుకున్న తర్వాత చాలా సమస్యలు పరిష్కారం చేశారు వాళ్ళు కూడా చాలా సంతృప్తి ఉన్నారు వాళ్ళు కూడా చెప్పారు లేదు అలాంటిది మాకు సమ్మె చేసే ఉద్దేశం లేదే లేదని చెప్పి వాళ్ళు మా దృష్టికి తీసుకోవడం జరిగింది డెఫినెట్లీ వాళ్ళు యథాస్థితి వాళ్ళు బస్సు నడుపుతానని కూడా హామీ కూడా జరిగింది సో ఈ సమస్య పైన డెఫినెట్లీ మనం ఒక కమిటీ ఏర్పాటు చేసి మనం టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ బస్సెస్ మా కార్పొరేషన్ లో ఉన్నాం ఇది ఈ సమస్య కూడా మినిస్టర్ గారి దృష్టి కూడా వెళ్ళడం జరిగింది మినిస్టర్ గారు కూడా నాతో మాట్లాడారు డెఫినెట్లీ మనం ఒక హై లెవెల్ కమిటీ చేసి పరిష్కారం చేస్తారని చెప్పి కూడా వాళ్ళు కూడా కలిసినప్పుడు హామీ ఇవ్వడం జరిగింది నా వైపు నుంచి కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది రోజులు గడుస్తున్న కొద్ది అడ్డ బస్సులు కొద్ది కొద్ది కొద్దిగా తగ్గుతున్నాయి కదా త్రీ థౌసండ్ చేంజ్ అయినవి ఇప్పుడు దాదాపు టూ థౌసండ్ చేంజ్ వచ్చాయి కదా అయితే కొన్ని మనకు అది రెగ్యులర్ అఫేర్ అది కొన్ని ఎక్స్పైర్ అవుతుంటాం కొన్ని మళ్ళీ టెండర్ పిలిపిస్తాం టెండర్ పిలిపించినప్పుడు కొంత కొత్త టెక్నాలజీ వస్తుంటుంది కొంత మనం కూడా మనం టెండర్ గైడ్ ని చేంజ్ చేయాల్సి వస్తుంది వాళ్ళు కూడా కొన్ని చోట్ల డ్రైవర్ దొరకక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు రకరకాల సమస్యలు తగ్గుతున్నాం కానీ బట్ మనం కూడా మా వైపు నుంచి కూడా కొత్త బస్సెస్ కొనడం జరుగుతుంది సో దాని మనకు కూడా సంఖ్య మన ఉన్న ఓనర్షిప్ ఉన్న ఓనర్స్ దగ్గర ఉన్న సంఖ్య కూడా పెరుగుతుంది సో రకరకాల కారణం వల్ల అది ఇది ఇట్స్ నార్మల్ ప్రాసెస్ తగ్గడము ఎక్కువ కావడం మళ్ళీ టెండర్ పిలిపించాను సిటీలో మళ్ళీ రూరల్ మళ్ళీ టెండర్ వెళ్తున్నాం సో ఇట్లా మనము టెండరింగ్ ప్రాసెస్ కంటిన్యూ ఒకసారి తగ్గుతుంది ఒకసారి ఎక్కువ అవుతుంది అంతే

సైంటిఫిక్ డేటాను యూజ్ చేస్తున్నాం గత రెండు మూడు సంవత్సరంలో ఎట్లా మూమెంట్ అయింది ఏ సెక్టర్లో ఎక్కువ మూవ్మెంట్ అయింది ఈసారి ఎక్కడ అట్లా బస్సును ఎట్లా మొబలైజ్ చేయడం పైన ఒక సైంటిఫిక్గా చేసి ఎందుకంటే పన్నెండు నుంచి మనం ఇది హాలిడేస్ ఇవ్వడం జరిగింది సో డెఫినెట్లీ మనకు పది నుంచే మనకు మూమెంట్ స్టార్ట్ అవుతుందని చెప్పి మన ఎస్టిమేట్ చేస్తున్నాం మనం కూడా ఒక సైంటిఫిక్ వేగా మనం ఆలోచించి రేపు మన ఆఫీసెస్తో జూమ్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది డెఫినెట్లీ మనం త్వరలోనే ఒక యాక్షన్ ప్లాన్ని రిలీజ్ చేస్తాం మేడారం ఇంకా ఒకటిన్నరలా ఉంది కదా సో ఫస్ట్ సంక్రాంతి దాటిన తర్వాత నెక్స్ట్ మేడారం